Telangana ASHA workers union Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆశా వర్కర్స్ సమస్యలు పరిష్కారం చేయాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ గతంలో చెల్లించినట్టు మొత్తం డబ్బులు ప్రతి నెల ఆశా కార్యకర్తల అకౌంట్లో వేయాలని డిమాండ్ చేశారు. కేంద్రం పెంచిన పారితోషికాలు యథావిధిగా రాష్ట్రంలో అమలు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేసినటువంటి వేతనం పద్దెనిమిది వేలుగా నిర్ణయించాలన్నారు. పెండింగ్ పీఆర్సీ బకాయిలు, లెప్రసీ, టీబీ, పల్స్ పోలియో బకాయిలు కూడా యూనిఫామ్స్ వెంటనే ఇవ్వాలన్నారు. స్ఫూటం డబ్బాలు మోయడం, ఏఎన్సీ టార్గెట్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. యాభై లక్షల ఇన్సూరెన్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా, పెన్షన్స్, ప్రమోషన్స్, మట్టి ఖర్చులు తదితర హామీలను కూడా వెంటనే అమలు చేయాలని పేర్కొన్నారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
అన్ని పిఎస్ల నుండి ఆశా వర్కర్లు కదిలి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కమిషనర్ గారు, మా పైన ఉన్న అధికారులు మా పైన చాలా మొండిగా ఉన్నారు. మేము ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తూ ఉన్నాము, మాకు ఫిక్స్డ్ వేతనం లేదు, వచ్చే తక్కువ పారితోషికాలను తగ్గిస్తూ ఉన్నారు. ఆశా వర్కర్లు పని చేయటం లేదు, పారితోషికాలు తగ్గిస్తామని చెప్తా ఉన్నారు. అలాంటి ఆశాలపైన వ్యతిరేకమైన విధానాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని, అట్లాగే ఆశాలకు గతంలో ఇచ్చినట్లుగా నెల చివరి నెలాఖరున చివరి రోజున అకౌంట్లలో డబ్బులు పారితోషికాలు తగ్గించకుండా ఏ విధంగా వేశారో అట్లాగే మళ్ళీ వేయాలి. అట్లాగే కేంద్ర ప్రభుత్వం పెంచిన పారితోషికాలు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు యాభై లక్షల ఇన్సూరెన్సు, అట్లాగే యాభై వేల మట్టి ఖర్చులు, ఇంకా ఉద్యోగ భద్రత, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని చెప్పేసి, అట్లాగే ఆశాలకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పేసి, ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా karimnagar జిల్లాలో ఆరోగ్య మహిళా శుక్రవారం సభలు పెట్టి ఆశాలను బాగా వేధిస్తూ ఉన్నారు.
ఈరోజు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వము పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ యాభై లక్షలు, ఈఎస్ఐ, పిఎఫ్, ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. అట్లాగే వస్తున్న ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న పారితోషికాలు ఎప్పుడు పర్ఫార్మెన్స్ ప్రకారం ఇస్తామని కమిషనర్ గారు మొండి వైఖరిగా ఉన్నారు. గతంలో ఎట్లయితే ఫస్ట్ తారీఖు జీతాలు పడ్డాయో అదేవిధంగా ఒక్క రూపాయి తగ్గకుండా కని జీతాలు అనేవి పడాలి. అట్లాగే ఏ జిల్లాలో లేకుండా karimnagar జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు ఆరోగ్య మహిళ పేరుతోటి, గ్రామ సభల పేరుతోటి ఆశా కార్యకర్తలను తీవ్రంగా వేధిస్తుంది. దీని వలన ఈ ప్రోగ్రాము ఒక ఆశా కార్యకర్తలకేదో అనేక డిపార్ట్మెంట్లలో ఉన్నారు, కానీ కేవలం ఆశా కార్యకర్తలు అనేక ఇబ్బందులు జిల్లా కలెక్టర్ గారు పెడతా ఉన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ గారి విషయంలో జోక్యం చేసుకొని ఈ వేధింపులను అరికట్టాలి, లేకపోతే వీటిని వెంటనే రద్దు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు.